అందరికీ నమస్కారం, welcome to our channel. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు ఆ పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు వీళ్ళంతా ఒక్క పేరు వినపడితే ఒళ్ళంతా షివరింగ్ వచ్చేసి భయంతో బెంబేలెత్తిపోయి, వద్దు మహాప్రభో, మేం కావాలంటే మా స్వంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మా ఆస్తులు అమ్ముకోనైనా సరే, మా పొలాలు అమ్మేసుకోనైనా సరే, మా పెళ్ళాం పిల్లలు లేదంటే గనక ఇంట్లో ఆడవాళ్ళ నగలైనా అమ్మేసుకోనైనా సరే డబ్బులు తెచ్చుకొని ఖర్చు పెట్టుకొని లాయర్లను పెట్టుకుంటాము, కానీ ఈ వ్యక్తి మాత్రం వద్దు, మీ కాళ్లకు దండం పెడతాం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి వేడుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని. ఇంతకు ఎవరు ఆ వ్యక్తి? జాతస్య మరణం ధ్రువం పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన తర్వాత ఏదైతే అవినీతి కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడ్డాయో ఆ కేసుల్లో అసలైన ముద్దాయి జగన్మోహన్ రెడ్డి కాదు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో ఆ కేసుల్లో రాజశేఖర్ రెడ్డి పేరుని నమోదు చేయించినటువంటి వ్యక్తి పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏజీగా పనిచేశారనమాట. తర్వాత గవర్నమెంట్ పోయిన తర్వాత ఆయన గారు ఆ పార్టీకి సంబంధించినటువంటి లీగల్ సెల్ని మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆ సిఐడి అధికారి ఈ పొన్నవోలు సుధాకరు దేశం మొత్తం పర్యటించి ఎక్కడ పడితే అక్కడ మైకులు పట్టుకొని చేసినటువంటి కామెడీ షోలు మనందరం చూసాం. సో ఈయన లాయర్కి తక్కువ, వకీల్కి ఎక్కువ, అంటే నోటరీలు కొట్టే వాళ్ళకి ఎక్కువ, లాయర్కి తక్కువ అని చెప్పేసి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు చెప్తానే ఉంటారన్నమాట. సో ఈయన గారు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే ఈ బూతు జాతి రత్నాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, కబ్జాలు ఇట్లాంటివి చేశారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాళ్ళని ఒక్కొక్కరిని అరెస్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఒక నందిగం సురేష్ కావచ్చు, ఒక పోసాని కృష్ణమురళి కావచ్చు, ఒక బోరుగడ్డ అనిల్ కావచ్చు, ఒక వల్లభనేని వంశీ కావచ్చు. ఎవడైతే విచ్చలవిడిగా ప్రజల సొమ్మును దోసుకున్నాడో, ఎవడైతే తన స్థాయిని మర్చిపోయి రాజకీయ లబ్ధి కోసం, లేదంటే రాజకీయ కక్ష సాధింపు కోసం, లేదంటే తనలో ఉన్నటువంటి ఒక మానసిక రోగిని సంతృప్తి పరచడం కోసమో, లేకపోతే తాడేపల్లి కొంపలో ఉన్నటువంటి ఒక మానసిక రోగిని సాటిస్ఫై చేసి పదవులు తెచ్చుకోవడం కోసమో చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళను వ్యక్తిగతంగా తిట్టి జుగుప్సగా మాట్లాడారో వాళ్ళందరినీ వన్ బై వన్ వేసుకుంటా పోతూ ఉన్నారనమాట. వాళ్ళందరికీ ఈ పొన్నవోలు సుధాకర్ గారు లీగల్ ప్రొసీడింగ్స్ చూస్తూ ఉన్నారనమాట. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ పొన్నవోలు సుధాకర్ గారు ఏ వ్యక్తికి లీగల్ సపోర్ట్ చేద్దామని పోయినా వాళ్ళకి ఖచ్చితంగా రిమాండ్ పడతా ఉంది. మీరు చూసుకుంటే నందిగం సురేష్ అరెస్ట్ అయినప్పుడు మన ప్లీడర్ గారు గంటలో తెప్పించి అతను బెయిల్ వచ్చేద్ది, ఇంటికి వెళ్ళిపోదాం సురేష్ అన్నాడు. తర్వాత ఏమైందో అందరికీ తెలుసు, రిమాండ్. తర్వాత వల్లభనేని వంశీ, ఆ కేసు కూడా సారే డీల్ చేసింది, అక్కడ రిమాండే, గాయబ్. తర్వాత పోసాని కృష్ణమురళి, ఇదిగో ఇట్టా పోయి అట్ట వచ్చేద్దాం అన్నాడు. ఆయన ఎన్ని రోజులు జైల్లో తిరిగాడో మనందరికీ తెలుసు, అది రిమాండే. ఇక ఆ తర్వాత బోరుగడ్డ గురించి మనందరికీ తెలిసిందే, ఇప్పటికి ఇంకా జైల్లోనే ఉన్నాడు. ఇక నిన్నటికి నిన్న gorantla madhav, గోరంట్ల మాధవ్ది అయితే అది వేరే రకం అన్నమాట. దారిని పోయే కంపను నెత్తికి తగిలించుకోవడం అంటారు దాన్ని. ఒకడు సోషల్ మీడియా వేదికగా భారతిరెడ్డిని తిట్టాడు, వాణ్ణి తెలుగుదేశం పార్టీ అరెస్ట్ చేసి జైలుకైతే తరలించడానికి ఏం చేయాలనో అన్నీ చేసింది. వాణ్ణి పోలీసులు తీసుకెళ్తున్నారు. వీడికి మధ్యలో దూలెందుకు? పోలీసుల అండర్లో ఉన్నటువంటి ఒక నిందితుడిని పోలీసుల సమక్షంలోనే దాడి చేసి చంపాలని ప్రయత్నం చేశాడు ఈ gorantla madhav. అట్లాంటివానికి బెయిల్ ఎలా ఇస్తారు? ఇవ్వరు కదా. సో ఇక్కడ పొన్నవోలు గారిది కూడా తప్పేం లేదు. సో ఫైనల్గా ఏంటంటే ఇట్లా ఎవరి కేసు తీసుకెళ్ళి పొన్నవోలు గారి చేతిలో పెట్టినా వాళ్ళందరికీ జైలు యాత్రే కానీ తిరోగమనం, బయట యాత్ర మాత్రం లేనటువంటి పరిస్థితి అనమాట. ఈ పరిస్థితులన్నీ గమనిస్తూ ఉన్నటువంటి కార్యకర్తలు, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జగనన్న నీకు పుణ్యం ఉంటుంది, మేము సొంత డబ్బులు ఖర్చు పెట్టుకునైనా లాయర్ని పెట్టుకుంటాం, కానీ మన జాతస్య మరణం ధ్రువం గారిని మాత్రం మాకు అలర్ట్ చేయొద్దు, దయచేసి మీకు పాదాభివందనాలు చేసుకుంటాం. మీ అవినీతి కేసులు అవి ఇవి వాదించడం కోసం మీరేమో దేశంలో ఉన్నటువంటి టాప్ లాయర్లను పెట్టుకుంటారు, మాకు మాత్రం ఇదిగో ఈ ప్లీడర్ గారిని పెడతారు. అంటే పొన్నవోలు గారు నిన్న గోరంట్ల మాధవ్కి సంబంధించినటువంటి బెయిల్ అడగడానికి వెళ్ళి దాడి చేస్తే తప్పేముంది, వాళ్ళ నాయకుడి భార్యను తిట్టాడు అందుకనే దాడి చేశాడు, అందులో తప్పేముంది అన్నాడంట. నువ్వు బెయిల్ ఇప్పించడానికి కోసం అని చెప్పేసి వెళ్ళావా, రిమాండ్ రాయించడానికి కోసం వెళ్ళావా? నాకు నవ్వు ఆగట్లేదు. సరే ఏదైతే ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారు పాపం మీ కార్యకర్తలు మీ నాయకులు వాళ్ళ ఆక్రందనలు వినైనా సరే లీగల్ సెల్కి ఒక మంచి లాయర్ని పెట్టమని చెప్పేసి నా తరపు నుంచి చిన్న సలహా అన్నమాట. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.